హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ దేవుడు ఉన్నాడా లేడా అన్నది. ఈ టాపిక్ ఈ జోనర్ కాదు. సో ప్రతి ఒక్కరికి మనకి ఫేవరెట్ గాడ్స్ ఉంటారు అన్నమాట. ఇష్ట దేవతలు అంటూ ఉంటారు. నాకు శివుడు అంటే ఇష్టం, మా తమ్ముడికి హనుమంతుడు అంటే ఇష్టం, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే ఇష్టం ఉంటుంది. అసలు మనకి ఎందుకు పర్టికులర్గా ఈ టైప్ ఆఫ్ ఇష్టాలు మనకి ఎందుకు వచ్చే దేవుళ్ళ మీద? అందరూ ఒకటే అంటారు కదా. సో ఎందుకు మళ్ళీ ప్రత్యేకంగా కొంతమంది విష్ణువుని ఎందుకు కొలుస్తారు, కొంతమంది తిరుపతిలో వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, కొంతమందికి అమ్మవారు అంటే ఇష్టం, ఇలా ఎందుకు మనకి పర్స్పెక్టివ్స్ వచ్చేసాయి? దీన్ని మనం సైంటిఫిక్గా అండ్ ఫిలాసఫికల్గా కూడా దీని గురించి మాట్లాడదాం. ఎందుకు మనం పర్టికులర్గా ఫేవరెట్ గాడ్స్ గురించి ఉంటాయి మనకనేసి. సో నీ ఫేవరెట్ గాడ్ ఏంటి బ్రో?
నాకు హనుమంతుడు.
దేనికి?
చీకట్లోనైనా నడవాలంటే నేను కళ్ళు మూసుకునే నడుస్తా. హాఫ్ అన్ అవర్ వరకన్నా ఇంపాక్ట్ ఉంటుంది మన మీద. అదే ఇది నిజమైన జరిగింది, ఇది తెలిసిన తర్వాత మనకి ఏమైందంటే ఇక మనం వేరేలాగా ఉండలేము. నీకు శివుడు అన్నావు కదా బ్రో, అంటే శివుడే ఎందుకు?
ఒక కొబ్బరికాయ 30 రూపాయలు 20 రూపాయలు పెట్టి కొట్టి దేవుడి దగ్గర కొడితే ఏమొచ్చింది? డబ్బులు బొక్కగా ఇలా తిడతా ఉంటాడు. అంటే
రుద్రా వీరభద్ర.
నువ్వు రాయివి, నీకెందుకు పెట్టాలి, నీకెందుకు పూజలు చేయాలి, రాయి తింటదా రాయి తినదు అంటే.
అవును. అవును.
నువ్వు పెట్టే నైవేద్యం తింటుందటయ్యా బండరాయ్ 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 బండరాయ్.
ఈ రామాయణం ఏదైతే ఉందో దాంట్లో హనుమంతుడు మధ్యలో వస్తాడు, మిడిల్ ఆఫ్ the స్టోరీలో వస్తాడు.
అవును.
అసలు హనుమంతుడి ప్రాముఖ్యత స్టార్ట్ అయింది రామాయణం త్రూ అందరికీ.
అవును.
అసలు హనుమంతుడికి ఆరిజిన్ లేదంటే హనుమంతుడు ఏంటి, రాముడికి సేవియర్ అంటే సేవకుడు లాగా, సేవకుడు అన్ని కాపాడుతూ ఉంటాడు నార్మల్గా, అతని రోల్ అది.
సేవకుడు. అవును.
బట్ ఇక్కడ పర్టికులర్గా హనుమంతుడు హీరో అయిపోయాడు.
సాంస్క్రిట్లో రాసి ఉంటుంది. అది నిజంగా క్యాలిక్యులేట్ చేస్తే నీకు బరాబర్ ఎంత కిలోమీటర్స్, సింగిల్ కిలోమీటర్ ఎంత ఉందో అంత వచ్చింది డిస్టెన్స్ నీకు. విశ్వం మొత్తంలో ఫస్ట్ లవ్ మ్యారేజ్ అయింది శివ పార్వతులది లేదా శివుడు సతీదేవిది అని అంటారు కదా. అది ఎలా అసలు శివుడికి ఇలాంటి ఫ్యామిలీ అన్నీ లేని శివుడు, ఏం పట్టించుకొని శివుడు లవ్ మ్యారేజ్ ఎలా చేసుకున్నాడు అసలు?
శివపురాణం ప్రకారం అయితే సృష్టి ఎవరైతే ప్రళయం సృష్టిస్తాడో లేదంటే ఇదంతా అనుకుంటామో అతను రుద్రుడు. మనం కొలిచేది రుద్రుడిని యాక్చువల్గా, కాకపోతే అందరూ శివుడు అనుకుంటారు. బట్ శివుడు అయితే చేయరుగా అమ్మాయిని ఇచ్చి ఇంత జోకర్ నవ్విచ్చినా కూడా నార్మల్గా బ్రహ్మచర్యానికి హనుమంతుడు పెళ్ళికి ఈ టాపిక్ ఏదో కాంట్రవర్సీ టైప్లో ఉంటుంది. అసలు దాని గురించి ఏంటి?
హనుమంతుడి బాడీ మొత్తం ఎనర్జీనే, అందులో బ్రహ్మచారి అంటే తన స్పర్మ్ అసలు రిలీజ్ అవ్వదు కదా. ఆయనే ఆ హనుమంతుడి కొడుకు అని అంటూ వాళ్ళిద్దరికి ఒక ఫైట్ కూడా ఉంటుంది ఆ రామాయణం జరిగే సీక్వెల్లోనే. అది
వాల్మీకి రామాయణం అందరికీ తెలిసే ఐడియా ఉండి ఉంటుంది. బట్ హనుమంతుడు కూడా ఏదో టైంలో రామాయణం అంటే అతని వర్షన్లో రాముడి గురించి రామాయణంలా రాశాడని అరిటాకుల మీద స్టోరీ అసలు ఏంటది?
హనుమంతుడికి స్టోరీలు ఏంటి, సుందరకాండప్పుడు లేదంటే కిష్కింద కాండప్పుడు వస్తాడు. అంటే రామాయణం ఒక 6 కాండలు 7 కాండలు, 6 కాండలు అంటే ఉత్తరాఖండ సపరేట్ కదా. సో 6 కాండలలో 3 అయిపోయాక మధ్యలో వస్తాడు ఎంట్రీ. రాముడి దేవుళ్ళ చూస్తాం మనం. మిడిల్ హనుమంతుడు ఎప్పుడైతే వస్తాడో హనుమంతుడు మెయిన్ లీడ్ అయిపోతాడు.
వాళ్ళు భక్తుడు వేరు, రాముడు దేవుడు వేరు, భక్తుడు వేరు కదా అని అంటే, శివతత్వం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అర్థం చేసుకుంటారు. అసలు నువ్వు దాన్ని ఎలా అర్థం చేసుకున్నావు? నీ పర్స్పెక్టివ్లో అసలు శివతత్వం అంటే ఏంటిది?
శివతత్వం అని చెప్పాలి కానీ అంటే నాకు శివుడు ఎలా అర్థమైనాడు చెప్తాడు. శ్మశానవాసి అనే పేరు కూడా శివుడికి యాప్ట్ అనేది ఎవరికి యాప్ట్ అవ్వదు. మనకి ఆలయంలో చూస్తే అభిషేకం జరుగుతూ ఉంటాయి ఎప్పుడు. మంగళప్రదుడు అంటాడు శివుడిని, మంగళప్రదం అంటారు శివుడిని, అమంగళం కూడా అంటారు. మళ్ళీ తనలో సగభాగాన్ని ఇచ్చేశాడు, తన శరీరంలో సగభాగాన్ని ఇచ్చేశాడు. వినాయకుడు తలకి నరికేస్తాడు. అసలు పిచ్చోల్లో ఉండడా, ఇలా ఉన్నాడు, భూత ప్రేతాలతో తిరుగుతూ ఉంటాడు, అది ఇది అంటారా. ఇక్కడ ఎవరు అల్టిమేట్ కానీ నీకు శివుణ్ణి భక్తితో కొలిసిన శివస్మరణే అంటారు. శివుని తిట్టుకుంటూ నువ్వు అతన్ని హేట్ చేసినప్పుడు అది శివస్మరణే అంటారు. ఏది డిఫరెన్షియేట్ చేయలేని స్టేట్ ఏదైతే ఉంటుందో అది శివుడు అనమాట. మరి మమకారం లేదు, అహంకారం లేదు. అద్దంలో నువ్వు వెళ్ళి చూసుకున్నావు అనుకో, నీకు శివుడు కనిపించాలి. సో ఈ విశ్వమే నీ ఇల్లు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క జీవిది నీదే బాధ్యత. అలా నీకు ఎప్పుడైతే అనిపిస్తో ఆ రోజు నువ్వే శివుడు. నువ్వు శివుడిని ఎక్కడో వెతకాల్సిన పని లేదు. నువ్వు అద్దంలో పోయి చూసుకో, నువ్వే శివుడు. నీతో నువ్వే సెల్ఫీ దిగు, నువ్వే శివుడు. ఇక అంటే నువ్వు కరెక్ట్గా బతికితే చాలు, అదే శివుడు. టెంపుల్కి వెళ్ళాలని ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నా, ఏదో వచ్చేసిద్దని కాదు, చూస్తాను అసలు ఆ మనుషులు ఎలా ఉంటారు, అసలు ఆ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, శివుడు ఎలా ఉంటాడు, శివుడి గురించి తెలుసుకోవటం, శివపురాణం చదవటం, ఇలా నా జర్నీ మారింది. అల్టిమేట్గా నీ నుంచి ఈ సృష్టిలో మంచి జరుగుద్ది. సో సర్వం శివం జగత్.
జై శ్రీరామ్.
And always thanks for watching. Do subscribe My Journey SG. సర్వం శివం జగత్. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe. Thanks again.
ఆదివగుం రుద్రా ఉపసృతాः ये వృక్షేషు సస్మిజ్జరా నీలగ్రీవా విలోహితాः ये భూతానామధిపతయో విశిఖాసః కపర్దినः ये.